నేడు మీకు నేను కొన్ని దివ్యశక్తుల గురించి తెలియజేస్తాను. అవి యోగ సాధన ద్వారా ప్రాప్తిస్తాయి. మానవుని శరీరమందు ఒక సూక్ష్మ శరీరం ఉంటుంది. దానిలో శక్తి యొక్క 7 ముఖ్య కేంద్రాలుంటాయి. అందులో మొదటిది మూలాధార చక్రం. అది మర్మాంగమునకు గుదమునకు మధ్య నెలకొని ఉంటుంది. ఈ చక్రంలోనే కుండలినీ శక్తి నిక్షిప్తమయ్యుంటుంది. ఈ కుండలినీ శక్తిలో మూలచిత్త శక్తి కూడా నెలకొని ఉంటుంది. ఈ పరమశక్తిని మేల్కొలపడం మరి దానిని నియంత్రించటం ఇవి ఏ యోగి యొక్క ముఖ్య లక్ష్యములు. ఈ మూలాధార చక్రం మనుష్య దేహం యొక్క ఆధార స్వరూపం. అందుకనే దీనిని మూలాధార పద్మమని కూడా అంటారు. దీనిలో సృష్టితత్వం ఇమిడి ఉంటుంది. ఈ మూలాధార పద్మాన్ని ధ్యానం చేయటం వలన గద్య పద్యములను రచించే ప్రతిభ, వాక్శక్తి, ఆరోగ్యాలు ప్రాప్తిస్తాయి. రెండవది స్వాధిష్టాన చక్రం. అది మర్మాంగం యొక్క మూలస్థానమున నెలకొని ఉన్నది. ఇందులో జలతత్వం ప్రధానమై ఉంటుంది. దీనిని ధ్యానించుట వలన భక్తి, ఆరోగ్యం, అధికార సిద్ధి కలుగుతాయి. మూడవది మణిపూర చక్రం. అది నాభీస్థానమున నెలకొని ఉంటుంది. ఇందులో అగ్నితత్వం ప్రధానంగా ఉంటుంది. దీనిని ధ్యానించటం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, జగతి రక్షణకు నాశనానికి సంబంధించిన శక్తులు ప్రాప్తిస్తాయి. నాలుగవ పద్మం 12 రేకులు గల అనాహాత చక్రం. అది హృదయ మండలమున నెలకొని ఉంటుంది. దీనిలో వాయుతత్వం ప్రధానంగా ఉంటుంది. దీనిని ధ్యానించటం వలన సూక్ష్మాకార సిద్ధి ప్రాప్తిస్తుంది. ఐదవది విశుద్ధ చక్రం. ఇది కంఠమున నెలకొని ఉంటుంది. ఈ పద్మానికి 16 దళములు ఉంటాయి. దీనిలో ఆకాశతత్వం ప్రధానంగా ఉంటుంది. దీనిని ధ్యానించుట వలన మానవుడు జరామరణముల పీడ నుంచి విముక్తుడవుతాడు.
ఆరవది ఆజ్ఞాచక్రం. ఇది భ్రుకుటీ స్థానమున నెలకొని ఉంటుంది. ఈ పద్మానికి కేవలం రెండే దళములు. ఈ రెండింటి మధ్య ఒక గుండ్రని ఓంకార స్వరూప జ్యోతి ఎల్లప్పుడూ వెలుగుతూ ఉంటుంది. దీని త్రికోణ మండలంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివాసముంటారు. ఈ ఆజ్ఞాచక్రమునకు పైభాగం ఇడ, పింగళ, సుషుమ్న అనే మూడు నాడులు కలిసే ప్రాంతం. వాస్తవానికిదే త్రివేణీ తీర్థం. ఈ స్థానమున వాయుక్రియ అంతమవుతుంది. ఇక్కడి నుంచే ఓంకారతత్వం ప్రారంభమవుతుంది. దివ్యనాదం యొక్క స్థానం కూడా ఇదే. ఈ స్థానమున సాధకునికి ఆ జ్యోతి యొక్క దర్శనం కలుగుతుంది. అది నిజానికి అతని జీవాత్మ యొక్క ప్రతిబింబము. ధ్యానం ద్వారా ఈ పద్మంలో దివ్య జ్యోతి యొక్క దర్శనం కలిగిన తరువాత యోగం యొక్క ముఖ్య ఫలం ప్రాప్తిస్తుంది. ఆ సాధకుడు ప్రకృతి యొక్క బంధనాల నుంచి విముక్తుడవుతాడు. తరువాత ఏడవది సహస్రార చక్రం. 1000 దళములు గల ఈ పద్మం బ్రహ్మరంధ్రమునకు పైభాగమున మహాశూన్యమందు నెలకొని ఉన్నది. ఈ సహస్ర దళ కమలం యొక్క మధ్య భాగమున ఒక శక్తి మండలం ఉంది. దీని మధ్య ఒక తేజోవంతమైన బిందువు నెలకొని ఉన్నది. దాని ప్రకాశం కోట్లాది సూర్యుల కన్నా ఎక్కువ ప్రకాశవంతమైంది. ఈ ప్రకాశ బిందువే అజ్ఞానాంధకారాలను నశింపజేసే సూర్యస్వరూప పరమాత్మ. దీనిని భిన్న భిన్న సంప్రదాయాల వారు భిన్న భిన్న నామాలతో పిలుస్తారు. సాధన సంపత్తి వలన ఈ ప్రకాశ బిందువును దర్శించినట్లయితే బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఇవేగాక ఇంకా ఎన్నో సూక్ష్మమైన కేంద్రాలున్నాయి. కానీ నేను మీకిప్పుడు కేవలం ముఖ్య కేంద్రాలను గూర్చి మాత్రమే క్లుప్తంగా వివరించాను. యోగం వలన చక్రాలు మేలుకొంటాయి. ఈ శక్తి కేంద్రాలను జాగృతం చేయటం వలన మనిషిలోని ఎన్నెన్నో శక్తులను జాగృతం చేయవచ్చు. వాటి ద్వారా ఆ వ్యక్తి ఒక ప్రదేశంలో కూర్చొని బహు దూరంలో ఉన్న వస్తువులను చూడగలుగుతాడు. బహు దూరాన్నించి వచ్చే శబ్దాలను వినగలుగుతాడు. బహుదూర ప్రదేశంలో ఉన్న ఇంకొక యోగితో ఎల్లవేళలా సంప్రదించగలడు.
గురుదేవా, తమరు వచించిన విధంగా యోగి ఒక ప్రాంతం నుండి వేరొక ప్రాంతానికి వెళ్ళి ఎవరితోనైనా సంప్రదించగలరు. అంటే దీని అర్థం మన శరీరం ఎగురుతూ వెళ్ళి వేరొక ప్రాంతానికి చేరుకోగలదనేగా?
కాదు. పంచభూతాలతో ఏర్పడిన మన ఈ స్థూల శరీరం ప్రకృతిలోని మూల పదార్థాలతో ముడిపడుంది. అది దాని నియమాలను ఉల్లంఘించజాలదు.
మరి
ఎవని యందు పూర్తిగా యోగశక్తి వల్ల వికాసం కలుగుతుందో వారు స్థూల శరీరాన్ని విడిచి తమ సూక్ష్మ శరీరం ద్వారా అనుకున్న చోటికి వెళ్ళగలరు. ఇప్పుడు నా వద్ద ఆ విద్య మాత్రమే మిగిలింది. మాత సరస్వతి ఆజ్ఞానుసారం నేను మీకు ఆ విద్యను రేపు నేర్పిస్తాను.
అయితే నీవు సూక్ష్మ శరీరం ద్వారా వేరే ప్రాంతానికి వెళ్తావా?
గురుదేవులు ఆ విధంగానే వచించారు.
కృష్ణయ్య, నీ వంటి ప్రతిభ నాలోనూ ఉండి ఉంటే, గురుదేవులు నాకు ఈ మహత్తర శక్తులు ప్రసాదించి ఉంటే ప్రతినిత్యము నేను పయనిస్తూ ఉండేవాడిని.
నీవు ప్రతినిత్యం ఎక్కడికి వెళ్తావు?
నేను ప్రతినిత్యము మా అమ్మ వద్దకు వెళ్తాను. ఆమె అనుదినం సూర్యోదయం కాగానే చల్ల చిలుకుతుంటుంది. అందులోంచి వెన్న లభిస్తుంటుంది. నేను ప్రతినిత్యం అక్కడకు వెళ్ళి వెన్న తింటాను. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడకు వచ్చేస్తాను. సూక్ష్మదేహంలో ఉండడం వలన ఆమె నన్ను చూడజాలదు. అమ్మ ఆశ్చర్యచకితురాలవుతుంది, ఆ వెన్న ఎవరు తిన్నారా అని.
ఆహా, ఎంతటి సుందర దృశ్యం! అమ్మ వెన్న చిలుకుతుంటుంది. నీవు మాటామంతి లేకుండా అమ్మ పక్కన కూర్చొని వెన్న పంచదార తింటుంటావు.
లేదు, మా వల్ల కాదు. మా వద్ద అంత ధనం లేదు. పంచదార కొనలేం.
ఒక్కోసారి ఎవరైనా భాగ్యవంతుల గృహాల్లో కొంచెం బెల్లం దొరుకుతూ ఉంటుంది. మేము దాంతోనే నోరు తీపి చేసుకుంటాం.
అలాగా, మంచిది. ఒకవేళ మేము ఎప్పుడైనా మీ ఊరికి వెళ్ళవలసి వస్తే మీ అమ్మ వద్ద నుంచి వెన్న పట్టుకొస్తాను.
అయితే అంతకంటే ఆనందమేముంది? అమ్మ ఎంతో ఆశ్చర్యపోతుంది. మరి నువ్వు జాగ్రత్తగా వెన్న తీసుకురావాలి. ఒకవేళ అమ్మ కనుక చూస్తే కర్రతో కొట్టగలదు సుమా.
నీవు చింతించకు మిత్రమా. వెన్నతో పట్టిన విద్య నాకు వెన్న దొంగిలించడం అంటే.
కృష్ణ, బలరామ, సుధామ,
ప్రణామాలు గురుమాత.
దీర్ఘాయుష్మాన్ భవ. నేడు అడవి నుంచి కట్టెలు తేవడం మీ ముగ్గురి వంతు కనుక త్వరగా వెళ్ళండి. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. వర్షం వచ్చే అవకాశం ఉంది.
కానీ గురుమాత, ముందుగా మేము జలము తీసుకురావాలి.
ఆ కార్యానికి మరెవరినైనా నియమిస్తాను. కనుక మీరు బయలుదేరండి. వర్షం వచ్చేలోగా కుటీరానికి మరలి రావాలి.
గురుమాత, నేడు జలము తీసుకురావడానికి మా అన్నగారు ఇక్కడ ఉంటారు. నేను సుధాముడు వెళ్ళి కట్టెలు తీసుకొస్తాం.
అలాగే, మీ ఇష్టం. కానీ అడవిలో ఎక్కువ దూరం వెళ్ళకండి.
దూరం వెళ్ళక తప్పదు.
ఎందుకు?
ఎందుకంటే ఆశ్రమ పరిసరాల్లో ఏ వృక్షానికి ఎండుకొమ్మలు మిగల్లేదు. గురుదేవుల ఆదేశానుసారం పచ్చి కొమ్మలను వృక్షం నుంచి విరవకూడదు. కేవలం ఎండి రాలిన వాటిని తీసుకురావాలి. లేకపోతే ఎండు కొమ్మలను మాత్రమే విరుచుకురావాలి.
మంచిది కుమారా. వర్షంలో తడవకుండా త్వరగా మరలి వచ్చేయండి. ఇవిగో ఈ శనగలు మీతో తీసుకువెళ్ళండి. చూడండి, వీటిని చెరిసగం మీ ఉత్తరీయంలో కడతాను. మీకు ఆకలైనప్పుడు తినండి నాయనా.
గురుమాత, నా ఉత్తరీయం చిరిగిపోయింది. వాటిని సుధాముని ఉత్తరీయంలో కట్టి ఉంచండి. మేమిద్దరం కలిసి తింటాం.
అలాగే పుత్ర, ఆ ప్రకారమే చేస్తాను.